Welcome to Neti Charitra News channel. Ankapur గ్రామంలో రైతులతో మాట ముచ్చట కార్యక్రమంలో పాల్గొన్న నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్సీ తాటిపత్రి జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన రైతులతో మాట్లాడుతూ,
నేను ఎప్పుడు చెప్తుండేవాడిని, కానీ ఇవాళ ఏదైతుందో మరి ఈ ఎన్నికలు నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం రావటం, రేపు ఈ రాబోయే ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరడానికి ఇక్కడ రావటం జరిగింది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడిండ్రు, వినయ్ రెడ్డి గారు మాట్లాడిండ్రు, ఇక్కడ మన వీడీసీ అధ్యక్షులు గ్రామంలో ఉండే సమస్యల గురించి చెప్పిండ్రు. అంటే వాస్తవంగా ఎన్నికలు అనేది ఏదైతే ఉందో ఒకటి అభ్యర్థి తప్పకుండా పరిగణనలోకి తీసుకోవాలి. ప్రధానంగా నా దృష్టి లోపల అభ్యర్థితో పాటుగా రాజకీయ పార్టీల ఆలోచన విధానం కూడా ప్రధానమని చెప్పండి. ఇప్పుడు ఏ అభ్యర్థి కానీ రాజకీయ పార్టీ ఆలోచన విధానం మనకు అనుగుణంగా ఉంటేనే పనిచేయగలుగుతాం. ఇప్పుడు పోటీలో ఏదైతుందో కాంగ్రెసే కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, సరే భారత రాష్ట్ర సమితి కూడా ఉంది. కారణాలు ఏవైనా భారత రాష్ట్ర సమితి మొన్నటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాలు రెండు పర్యాయాలు ఒక ఉద్యమ నాయకుడిగా భావించి కేసీఆర్కి అవకాశం ఇచ్చారు. మనం ఆశించిన ఫలితాలు పొందలేదు. ఒక మార్పు కోరి మనం ఏ కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా భావించడమో ఆయనతో ఆశించిన ఫలితాలు పొందలేకపోయినాం కాబట్టి ఒక మార్పు కోరి రాష్ట్రంలో ఈసారి కాంగ్రెస్కి అవకాశం వచ్చింది. ఆర్మూర్లో కూడా ఏదైతున్నదో మిత్రుడు వినయ్ రెడ్డి గారు అన్నట్టు ఏదైతుందో ఇక్కడ అభ్యర్థి ఎవరు గెలిచిందనే దానికంటే స్థానికంగా గత రెండు పర్యాయాలు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక శాసనసభ్యుడు, ఆయన ఈ ప్రాంత రైతాంగానికే కానీ ప్రజానీకానికి కానీ అందుబాటులో ఉండడము, ఆయన యొక్క ప్రవర్తన ఇవన్నీ ఏదైతుందో నచ్చక మార్పు కోరిండు. ఇక్కడ బేసిక్ ఏదైతుందో ఇక్కడ శాసనసభ్యుడి మార్పు కోరిండు. ఆ మార్పులో భాగంగా ఏదైతుందో ఓటు చీలిపోకూడదు. ప్రధానంగా ఓటర్లు ఏం ఆలోచన వచ్చిందంటే రెండు పర్యాలు శాసనసభ్యుడిగా ఎంపికైనటువంటి ఒక మిత్రుడు జీవన్ రెడ్డి.
Thanks for watching. Like, share and subscribe.